నమస్కారం మిత్రులారా, Mantra Tatvam ఛానల్కి స్వాగతం. గత భాగంలో హనుమంతుని చేతిలోని గద, ధర్మధ్వజం, భుజంపై ఉన్న యజ్ఞోపవీతం ద్వారా శక్తి, ధర్మం, సంస్కారం ఎలా సమతుల్యంగా ఉండాలో తెలుసుకున్నాం. ఈ భాగంలో హనుమాన్ చాలీసాలో హనుమంతుని దైవిక మూలం, వంశం, తేజస్సును తెలిపే ఈ శ్లోకంలోని రెండు పాదాల్లో దాగిన లోతైన తత్వాన్ని తెలుసుకుందాం. ఇప్పుడు ఒకసారి ఈ శ్లోక పఠనం చేద్దాం. శంకర సువన కేసరీ నందన తేజ ప్రతాప మహాజగవందన. ఇప్పుడు దీని యొక్క సరళార్థం చూద్దాం. శంకరుడి అంశగా జన్మించిన వాడు కేసరి మహారాజు కుమారుడైన హనుమంతుడు అపారమైన తేజస్సు, ప్రతాపం కలిగి మూడు లోకాలలో పూజింపబడే మహావీరుడు. ఇప్పుడు దీని యొక్క ప్రతిపదార్థం చూద్దాం. శంకర పరమశివుడు, సువన కుమారుడు లేదా అంశ, శివతత్వం నుంచి జన్మించిన వాడు అని అర్థం. కేసరి వానరరాజు కేసరి, నందన్ కుమారుడు, ఇది వంశపరంపరని సూచిస్తుంది. తేజ దివ్య తేజస్సు, ప్రతాప పరాక్రమం ప్రభావం, మహా మహత్తరమైన, జగవందన్ జగత్తంతా పూజింపదగినవాడు. ఇది తేజస్సు, పరాక్రమం, లోక గౌరవాన్ని సూచిస్తుంది. ఇప్పుడు దీని యొక్క తత్వ వివరణ చూద్దాం. శంకర సువన అంటే ఏమిటి? శంకర సువన అంటే హనుమంతుడు శివుడు కుమారుడని మాత్రమే కాదు. దీని లోతైన భావం శివుడి వైరాగ్యం, శివుడి శక్తి, శివుడి తపస్సు. ఈ మూడు గుణాలు హనుమంతుడిలో కార్యరూపం దాల్చాయి. అందుకే హనుమంతుని బలం అహంకారం కాదు, అది తపోబలం. తేజ ప్రతాప మహాజగవందన, దీని లోతైన భావం హనుమంతుని తేజస్సు చూపించడానికి కాదు, భయపెట్టడానికి కాదు, అది ధర్మాన్ని నిలబెట్టడానికి. అందుకే దేవతలు హనుమంతుని పూజిస్తారు, ఋషులు స్తుతిస్తారు, లోకాలు నమస్కరిస్తాయి. ఇదే జగవందన తత్వం. మన జీవితానికి ఎలా అన్వయం చేసుకోవాలి? మన జీవితంలో మనకు వృద్ధి కలిగినప్పుడు, మనకు గుర్తింపు వచ్చినప్పుడు, మన ప్రతిభ వెలుగులోనికి వచ్చినప్పుడు మనం గుర్తుంచుకోవాల్సింది తేజస్సు అనేది అహంకారానికి కాదు, ధర్మసేవకు. అప్పుడే మన జీవితం లోకానికి ఉపకరిస్తుంది. ఈ భాగం యొక్క సారాంశం ఏమిటంటే, తేజస్సు తపస్సు నుంచి పుట్టినప్పుడు అది లోకానికి పూజనీయమవుతుంది. ఇదే హనుమంతుని శివతత్వం. తదుపరి భాగంలో మనం హనుమంతుడు ఎలా విద్యావంతుడిగా, గుణవంతుడిగా శ్రీరామ కార్యానికి ఆతురతతో ముందుకు వెళ్ళాడో లోతుగా తెలుసుకుందాం. ఇలాంటి హనుమాన్ చాలీసా తత్వాలను శాంతంగా, స్పష్టంగా తెలుసుకోవాలంటే Mantra Tatvam ఛానల్ను తప్పకుండా అనుసరించండి. జై శ్రీరామ్, జై హనుమాన్.